నియామకాల కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి నిరుద్యోగులు తీసుకొని వస్తే, ఇప్పుడు ఆ అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులు మరిచి వీళ్లకు సంవత్సరం లోపు 2 లక్షల ఉద్యోగాలు పెంచుతాం, 100 రోజులలో 20,000 మెగా DSC చేస్తాం, ఈరోజు 46 జీవో ఎత్తేస్తాం, గురుకుల పోస్టు మొత్తం 9,200 నింపుతాం, ఈరోజు 98 ఆ టీచర్స్ బ్యాచ్ అందరికి మేము నౌకర్లు ఇస్తాం అని చెప్పేసి ప్రగల్భాలు పలికి గద్దెకెక్కినాక ఈరోజు అవి మొత్తం మనిషి ఈరోజు ముఖ్యమంత్రి దేనికి బిజీగా ఉందంటే వేరే పార్టీ ఎమ్మెల్యేలను తెచ్చుకునే బిజీగా ఉన్నారు. అరే మేమందరం కలిసి వాళ్ళని ఒడగొట్టినారు అయ్యా, మేమందరం కలిసి ఒడగొట్టిన పార్టీ వాళ్ళను నువ్వు తీసుకొచ్చుకుంటావు, మేము పడేసిన పెంటను తీసుకొని నువ్వు నెత్తి మీద వేసుకో ఊరేగిస్తామని ఢిల్లీకి పోయి ఈరోజు వాళ్ళ దగ్గరికి పోయి నువ్వు తీసుకొచ్చుకునే ప్రయత్నం, వాళ్ళని జాయిన్ పర్మిషన్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నావు. పోయి వీళ్ళ గురించి మాట్లాడు. ఈరోజు రాహుల్ గాంధీ వచ్చిండు, అశోక్ నగర్ లైబ్రరీకి వచ్చిండు, మీ అందరికీ నౌకర్లు ఇస్తామని చిక్కడపల్లి లైబ్రరీలో వచ్చి చెప్పిండు. అంతేకాకుండా ప్రియాంక గాంధీ వచ్చింది, యూత్ డిక్లరేషన్ అని పెట్టింది. నా యూత్ డిక్లరేషన్ లేదు. ఈరోజు ఇవాటి వరకు వీళ్ళకి ఎటువంటి ఉపాధి లేదు. ఈరోజు మేము ఒకటే చెప్పినాం, మోతిలాల్ నాయక్ ఈరోజు ఒక దగ్గర ఉద్యమం మేము మొదలుపెట్టి ఆగుతుందేమో అనుకున్నాం. ఒకరి తర్వాత ఒకరు జనార్దన్ మొదలు పెట్టిండు, ఇంకా చాలామంది ఒక దగ్గరికి వెళ్ళి జిల్లాల వైపుగా తెలుస్తుంది. ఇలా మోతిలాల్ ఇవాళ అరెస్ట్లతోని చెరసాలతోని ఆ గత ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది, నువ్వు ఇంకా అట్టర్ ఫ్లాప్ అయిపోతావు. కాబట్టి అవన్నీ మానుకొని మీరు ఏదైతే ఈరోజు డిపార్ట్మెంట్ వైజ్గా ఖాళీ పోస్టులు ఎన్ని ఉన్నాయి, మినిమం గ్రూప్ 2లో 2000 పోస్టులు పెంచమని అంటాం, గ్రూప్ 3లో 2000 పోస్టులు పెంచమని అంటాం, గ్రూప్ 1 1:100 తీయమంటారు, DSC వాయిదా వేయమంటుండ్రు, టెట్ ఎగ్జామ్లో ఏది నార్మలైజేషన్ చేయమంటారు. ఒక్క మార్కుతో చాలామంది మిస్ అయ్యారు, 2 మార్కులతో మిస్ అయ్యారు, నార్మలైజేషన్ చేయమని అంటారు. గురుకుల పోస్టు 9200 9200 మొత్తం దింపమంటారు, మెగా DSC announce చేయమని అంటారు, 46 జీవో అంటారు. దీనికి మించి మేము అడుగుతున్నామా మేము ఇంత అంటే వాళ్ళే కదా. ఈరోజు దీక్ష కూర్చోబెట్టి పోలీస్ స్టేషన్లకు దీక్ష చేస్తారు, నువ్వు దవాఖానలు వేస్తే దవాఖానలు. అదే తెలంగాణ కోసం నవ్వుకుంటే కిరోసిన్ కోసం కాలబెట్టుకున్న చరిత్ర ఉస్మానియా చరిత్ర, తెలంగాణ చరిత్ర, తెలంగాణ తిరుగుబాటు చరిత్ర. నవ్వుకుంటా నవ్వుకుంటా ఈరోజు మేము అగ్గిపెట్ట గిగ్గిపెట్టను మర్చిపోయిన చరిత్ర కాదు ఉస్మానియాది, పెట్రోల్ మర్చిపోయిన చరిత్ర కాదు. అగ్గిపెట్ట గుర్తుపెట్టుకున్న చరిత్ర, పెట్రోల్ గుర్తుపెట్టుకున్న చరిత్ర, పోసుకున్న చరిత్ర, కాలబెట్టుకున్న చరిత్ర, కాలబెట్టిన చరిత్ర, ఇది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి తెగేదాకా లాగద్దు. ఈరోజు వేరే పార్టీ ఎమ్మెల్యేని తెచ్చుకున్నంత సిద్ధశుద్ధి అవసరం లేదు. మేము క్యాబినెట్ మీద చర్చించమని చెప్పి మేము ఇచ్చొచ్చినాం, మీరు చర్చ జరపలేదు. ఈరోజు కనీసం ఇప్పుడైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి. వీళ్ళ ఉద్యమం ఇంకా ఉధృతం కాకముందే, ఇది చిలికి చిలికి గాలివాన మారముందే, ఇదో కారు చిచ్చు కాకముందే మీరు వెంటనే నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించాలి, వీళ్ళ డిమాండ్లన్నీ నెరవేర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. పూర్తిగా మోతిలాల్ నాయక్ చేసిన దానికి పూర్తి స్థాయిగా మద్దతు తెలుపుతాం. ఈయన మద్దతుగా అనేకమైన కార్యక్రమాలు రాష్ట్రంలో కూడా తీసుకుంటాం. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.
జై తెలంగాణ. నిరుద్యోగుల సమస్య పరిష్కారం కోసం ఏదైతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నానో
ఒక నిమిషం ఉండండి. పర్మిషన్ తీసుకొని మాట్లాడాను పోలీసు వాళ్ళు, అర్థమైందా? ఇన్స్పెక్టర్ సార్ చెప్పిన తర్వాత మాట్లాడు.
చెప్తున్నారు? ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ నుంచి ఉన్నాం మేము.
ఉస్మానియా యూనివర్సిటీ అయినా పర్లేదు కావచ్చండి.
మీరు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మాట్లాడుతున్నారు మీరు. అవునండి, ఏం మాట్లాడుతున్నాం?
ఇన్స్పెక్టర్ సార్ని అడగాలి.
ఏం తప్పు మాట్లాడుతున్నామండి?
ఆపండి సార్, ఆపండి.
ఇంతకుముందు 2 సంవత్సరాల నుంచి
ఎవరిని అడిగి మాట్లాడుతున్నారు మీరు?
2 సంవత్సరాల నుంచి ఏం జరుగుతుందండి?
ఎవరిని అడగాలి?
ఎవరిని అడిగి మాట్లాడుతున్నారు మీరు?
ఎవరిని అడగాలండి?
ఎవరిని అడగాలి?
మాట్లాడాలి.
70 సంవత్సరాలుగా ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి సపరేట్ రాష్ట్రం కోసం కొట్లాడించి ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి మళ్ళీ ప్రభుత్వం మార్చడంలో, మనం ప్రభుత్వం మారిస్తే మళ్ళీ ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి మళ్ళీ రెచ్చగొట్టి మళ్ళీ మాకు అనుకుని అట్లా అనుకొని మేము ఉద్యమాలు చేసి రాష్ట్రం కోసం పార్టీ కోసం మాట్లాడి కష్టపడి లాస్ట్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెచ్చుకున్న కోరి తెచ్చుకున్న తెలంగాణలో కోరి తెచ్చుకున్న పార్టీలో మాకు నిరుద్యోగులకు లాస్ట్ వరకు చుప్ప కూడా దొరికింది, కానీ ఉద్యోగాలు అయితే రాలేదు. ఒకటి. సో ఈ సమస్యల మీద ఏదైతే ఉన్నాయో 6 నెలలు గడిచిన తర్వాత నిరుద్యోగులు స్టార్ట్ చేసినారు సార్. ఇది నేను కాదు, నిరుద్యోగులు వాళ్ళు పోయి మాట్లాడి కొట్లాడి రిప్రజెంటేషన్ ఇచ్చి మీరు పోయి ఆడ సభ పెట్టుకున్న తర్వాత గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఏదైతే రెస్పాన్స్ ఉందో ఏమని, ఓన్లీ పోస్టులు పెడతాం, ఓన్లీ ఆ టైంకి ఎగ్జామ్ పెడతాం, జాబ్ క్యాలెండర్ ఇస్తామని మాత్రమే చెప్పింది. ఆ విషయం మాకు ఎక్కడో చాలా బాధ అనిపించింది. మేము అడిగింది పోస్టుల గురించి, నువ్వు అడిగింది నువ్వు ఇచ్చింది డేట్ల గురించి. కాబట్టి దాని తర్వాత మేము ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా 48 గంటల అల్టిమేటం ఇచ్చినాం, ప్రభుత్వం ఈ సమస్య మీద స్పందించాలని. రైట్, స్పందించలేదు కాబట్టి మేము 5,000 మందితో ముట్టడి చేసినాం, ప్రభుత్వాలను మార్చినాం, జేఏసీలుగా ఫామ్ అయినాం, ఊరూరుకు పోయినాం, ఇంటింటికి పోయినాం, ప్రభుత్వాన్ని మార్చినాం, ప్రభుత్వాన్ని కూలగొట్టినాం, తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం, ప్రభుత్వాన్ని మార్చినాం. ఇంతకు మించి ఏం చేయాలి సార్ మేము?
అంతే.
కాబట్టే ఆమరణ నిరాహార దీక్ష అనేది చివరి అస్త్రంగా మేము భావించినాం. కాబట్టి నిరుద్యోగుల సమస్యలు ప్రతి ఒక్క సమస్యలు ప్రభుత్వం నిరుద్యోగుల సమస్య మీద కాకుండా మిగతా ఏ సమస్యలు అన్ని సమస్యలు పక్కన పెట్టి నిరుద్యోగుల సమస్యల మీదనే మాతో కూర్చోవాలి, మా దగ్గర వచ్చి మాట్లాడాలి. ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఈ ఆమరణ నిరాహార దీక్షని ఏ పోలీస్ స్టేషన్లో అయినా, ఎక్కడ తీసుకుపోయినా, ఏ హాస్పిటల్ తీసుకుపోయినా, ఎక్కడ తీసుకుపోయినా కూడా విరమించేది ప్రసక్తే లేదు. నా అంతటా నేను బయటకు వచ్చి నేను విరమించినా అని చెప్పినంత వరకు మీరు ఎవరి మాటలు నమ్మకండి, వినకండి. పచ్చి నీళ్లు కూడా తాగను, ఉంటే ఉంటాం, పోతే పోతాం. కానీ సమస్య మాత్రం పరిష్కారం కావాల్సిందే. ఈ ఉద్యమానికి, ఈ పోరాటానికి, ఈ కార్యాచరణకి మద్దతుకు వచ్చిన మా BakkaJudsonfacts అన్న గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరే కాదు, మీరు వచ్చినందుకు మీ మొదటి అడుగు 100 మంది ఇంకా మేధావులకు, వివిధ వర్గాల నాయకులకు, పొలిటికల్ పార్టీలకు, లేదంటే వివిధ విద్యార్థి సంఘాల నాయకులకు, ఇంటలెక్చువల్స్కి ఒక 100 అడుగులు వేసేలాగా మేము చేసే పోరాటానికి మద్దతు తెలిపి ఈ సమస్యని గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి ఒత్తిడి క్రియేట్ చేయాలన్నదే మా యొక్క ముఖ్య ఉద్దేశం. దీనిని రాజకీయం చేయాలన్నది మా ఉద్దేశం కాదు. కాబట్టి అవసరం కూడా మాకు లేదు.
రాజకీయాలు చేసే అవసరం కూడా లేదు. ఉంటే కాంప్రమైజ్ అయితే
సమస్య పరిష్కారం చేయండి, మేము వెళ్ళిపోతాం. ఈ 2 నిమిషంలో ఈ సమస్య పరిష్కారం చేయండి, 3 నిమిషంలో వెళ్ళిపోతాం సార్.
ఇంకో చర్చలు కూడా ప్రభుత్వం చర్చ కూడా విద్యార్థులతో నిరుద్యోగులతోనే నడపాలి.
మధ్యలో లంపెన్ గాళ్ళని పెట్టి వాళ్ళే ఉద్యమాలు చేస్తున్నారు, క్రియేట్ చేసి మళ్ళీ వాళ్ళతో కాంప్రమైజ్ కాదు.
అవును, లేదు,
ఈరోజు నిజంగా బాధితులు ఎవరంటే నిరుద్యోగులు. ఈరోజు మీరు ఆ గత పాలన కొనసాగిస్తాం అనేది కరెక్ట్ కాదు.
అవును
ఈరోజు మోతీలాల్ నాయక్ చేస్తుండ్రు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరూ కూడా ఇవాళ కూడా డిఎస్సి వాళ్ళు కూడా నాకు ఫోన్ చేశారు, మనం ఏమైనా చేద్దామని చెప్పి. అయితే మోతీలాల్ నాయక్ చేస్తుండ్రు, మనం అందరం ఆయన మద్దతు చేద్దాం.
అవును.
డిఎస్సి అభ్యర్థులు కూడా చెప్పిన మేము 20-30 మంది రెడీగా ఉన్నాం రానికని చెప్పేసి. ఖచ్చితంగా నేను అభినందిస్తున్నా మోతీలాల్ నాయక్ను. ఖచ్చితంగా ప్రభుత్వం ఎన్ని ఒత్తిడులు తెచ్చినా ఈరోజు నిజంగా ఒకసారి దృష్టి వీళ్ళపైన పెట్టుంది. నువ్వు ఎక్కడికి పోయినా నువ్వు దీక్ష కొనసాగిస్తున్నావు, దాన్ని మేము పూర్తిగా మద్దతు ఇస్తున్నాం. ఖచ్చితంగా నువ్వు పోలీస్ స్టేషన్లో చేయి, నేను దవాఖానలో, నువ్వు ఏడన్నా చేయి, నీకు మద్దతుగా మేము ఖచ్చితంగా నిలబడతాం. మేము ఏ విధంగా అంటే ఆ విధంగా చెప్తాం. ప్రభుత్వం కూడా వెంటనే వీళ్ళతోనే చర్చ జరపాలి, మధ్యలో ఎవరితో కాదు, నిరుద్యోగులతో, నిరుద్యోగ జేఏసీలతో, విద్యార్థులతోనే జరపాలి.
Thank you very much sir.
కానీ మధ్యలో వాళ్ళతో వీళ్ళతో జరిపిన మాట కాదు. ప్రభుత్వం కూడా స్టేట్మెంట్ మంత్రులతోనే ఇప్పియాలి.
అవును అవును అవును
ఈ మధ్యలో ఎవడెవరితోనే ఇప్పిస్తుండ్రు, వాళ్ళతో కాదు. వాళ్ళకేం తెలుసు, మంత్రులతోనే ఇప్పియాలని. కాబట్టి మేము మళ్ళీసారి నిన్ను అభినందిస్తున్నా, పూర్తిగా మద్దతు తెలుపుతున్నా.
sir, thank you
ఖచ్చితంగా కృష్ణయ్య గారు కానీ, లేకుంటే తెలంగాణ ఉన్న మేధావి వర్గము, అన్ని యూనివర్సిటీలో ఉన్న జేఏసీలు, విద్యార్థులు అందరూ కూడా మరిదశ ఉద్యమం జరగాల్సిన అవసరం ఉంది. 46 జీవో ఎత్తేయడానికి కానీ, 1:100 కానీ, మెగా డిఎస్సి కానీ, టెట్ రెగ్యులర్ మన ఇదైనా నార్మలైజేషన్ అయినా కానీ, ఈరోజు గురుకుల పోస్ట్ మొత్తం భర్తీ అయినా కానీ, ఈరోజు అనేకమైన సమస్యలు ఉన్నాయి. మొత్తం ప్రభుత్వం వెంటనే చేస్తారా గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్ట్ పెంపకమే కానీ ప్రతి ఇష్యూ పైన ప్రభుత్వం వెంటనే స్పందించాల్సిన అవసరం ఉందని కోరుకుంటున్నాం. Thank you.
thank you.